ఆ దుప్పి శరీరంలోంచి వచ్చిన ఆ వాసన నీటితో ఎలాగైతే కడుక్కుంటుందో మనము క్రీస్తు రక్తము చేత కడుగుకోవాలి. ఈరోజు మనుషుల్లో నుంచి కూడా రకరకాలైన వాసనలు వస్తూ ఉంటాయి. కొంతమంది పాన్పరాక వాసన వస్తుంది, కైనీల వాసన వస్తుంది, గుట్కాల వాసన వస్తుంది, ఇంకా సుట్టలు, బీడీలు, సిగరెట్లు, ఏంటి ఇంకా విస్కీ, సారా ఇలాంటి వాసనలు వస్తాయి. ఇలాగా మనిషి జీవితం అనేక రకాలైన పాపపు వాసనలు కలిగి ఉన్నది. కాబట్టి ఈ పాపపు వాసనలు కలిగిన వ్యక్తి దేవునికి ప్రియమైన వ్యక్తిగా ఉండలేడు. దేవుడు మనల్ని ఎలా ఉండమంటున్నాడంటే క్రీస్తు పరిమళ వాసన కలిగిన వ్యక్తిగా ఉండమంటున్నాడు. దేవునికి ప్రియమైన వారిగా ఉండాలంటే మనలో పాపపు వాసనలు ఏమైపోవాలి? అవి కడిగి వేయబడాలి. కాబట్టి మీరు ఈ ఆత్మకు అంటిన ఈ పాపపు వాసన పోవాలి అంటే మనము క్రీస్తు రక్తము చేత కడుగుకోవాలి. క్రీస్తు రక్తము, యేసయ్య రక్తము ప్రతి పాపము నుండి మనల్ని విడిపించి మనల్ని పవిత్రులుగా చేస్తుంది.